విశ్వగురువు శ్రీ నరేంద్ర మోడీ గారు నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని చూడాలని, అందరికీ ఆరోగ్యం అందాలని ఈ యొక్క యోగా దినోత్సవాన్ని ఇంత వైభవంగా ప్రపంచమంతా చూసే విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం. గ్రామ స్థాయి అధికారుల నుండి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి అధికారుల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా గత నెల రోజుల పాటు శ్రమించి ఎంతో అద్భుతంగా యోగా క్లాసులు నిర్వహించి మనందరికీ యోగా నేర్పించినటువంటి విషయం మనందరికీ తెలుసు. యోగా అనేది కొంతమంది ఒక హిందూ మతానికి చెందిందని మాట్లాడుతున్నారు. నిజానికి యోగా అనేది ఏ మతానికి సంబంధించినది కాదు. ఇది ఒక సనాతనమైనది, సనాతనమైన ధర్మం ఉంది. సనాతనమైన ధర్మం అంటే మొదటి మన పూర్వీకులు పాటించినటువంటి విధానాన్ని సనాతన ధర్మం అంటారు తప్ప ఈ సనాతన ధర్మం అంటే ఏదో హిందూ మతాన్ని నేర్పిస్తున్నారు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. మన జీసస్ని చర్చికి వెళ్ళి ప్రార్థిస్తే అది కూడా ఒక ధ్యానం. మసీదుకి వెళ్ళి ఒక ముస్లిం నమాజ్ చేస్తే అదొక ధ్యానం. మనం ఏదైనా హిందూ దేవాలయాన్ని వెంకటేశ్వర స్వామి గుడికో శివాలయం గుడికో వెళ్ళి అక్కడ మనం ధ్యానిస్తే అది కూడా ధ్యానం. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మన మతానికి సంబంధించినటువంటి ధ్యానం మనల్ని ఆరోగ్యవంతులుగా చేయడానికి అనేది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. మనం ముఖ్యంగా చూసినట్లయితే ఎందరో యోగులు సిద్ధులు కూడా చూసినట్లయితే ధ్యానం చేసే వాళ్ళు ఆరోగ్యంగా జీవించగలిగారు. వాళ్ళు మితంగా ఆహారం తీసుకుంటూ ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల వాళ్ళు 100 ఏళ్ళు 150 ఏళ్ళు బతికారు అనేది మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే చూసినట్లయితే ఎవరైతే ఈ ధ్యానం క్రమం తప్పకుండా చేస్తారో వారందరికి కూడా అనారోగ్యాల బారి నుండి దూరం అవుతారని చెప్పి మన సైన్స్ కూడా చెప్తుంది. మన విద్యార్థి దశ నుంచి కానీ చూసినట్లయితే విద్యార్థుల్లో ఒత్తిడి, పూర్వం విద్యాభ్యసించే విద్యార్థులందరూ కూడా చూసినట్లయితే చిన్నపిల్లలు ఉదయం లేచి ఆడుకునేవారు, ఉదయం కాసేపు చదువుకునేవారు, తర్వాత ఆడుకునేవారు, స్కూల్ టైం అయిన తర్వాత రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళేవారు. సాయంత్రం సుమారుగా 3:30 ప్రాంతంలో పిల్లల్ని ఆడుకోమని వదిలేసేవారు. స్కూల్లో పిల్లలందరినీ కూడా టీచర్ల దగ్గరుండి ఆడించేవారు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలు సాయంత్రం వరకు ఆడుకునేవారు, శుభ్రంగా స్నానం చేసి భోజనం చేసి కాసేపు చదువుకునేవారు. ఈ రోజు నా పరిస్థితి లేదు. ఈవేళ భయానకంగా ఉంది పరిస్థితి. పొద్దుట లేవగానే పిల్లలు సెల్ ఫోన్ పట్టుకుంటున్నారు, కాసేపు బుక్ పట్టుకుంటున్నారు. ఆ యొక్క విద్యలో కూడా భయంకరమైనటువంటి ఒత్తిడి. ఎలాంటి ఒత్తిడి అని అంటే ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు చదువు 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 అని చెప్పి పడుకునే వరకు కూడా చదువే. ఒక ట్యాబ్లోనో ఒక ల్యాప్టాప్లోనో ఒక పుస్తకాలు పట్టుకుని చదవడమో చదువు తప్ప మరొక ధ్యాస లేదు వాళ్ళకి. కనీసం వాష్రూమ్కి వెళ్దామంటే కూడా బెడ్ దిగిన తర్వాత 2 అడుగుల దూరంలో వాష్రూమ్. అలాంటి పరిస్థితుల్లో మానసికంగా శారీరకంగా ఒత్తిడికి గురయ్యి ఎందరో పిల్లలు విద్యార్థులు కూడా అనారోగ్యాలు పాలైపోతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు. ఇంటర్మీడియట్ స్థాయి 10th class దాటిన దగ్గర నుంచి మనకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ వచ్చేసరికి ఎనీ డిగ్రీ, ఇటు ఎంబీబీఎస్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, ఏదైనా డిగ్రీకి వచ్చేసరికి ఈ ఒత్తిడి స్టెప్ బై స్టెప్ పెరిగి కొంతమంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. వాళ్ళకి ఎలాంటి ఒత్తిడి లేవు, కేవలం విద్య మీద ఒత్తిడి. ఆ ఒత్తిడిని రెడ్యూస్ చేసుకోవడం రాక ఒత్తిడి డే బై డే ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మనం చూసినట్లయితే ఒక వాహనం చివరికి మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి ఒక పొలాల్లో నీరు తోడే ఇంజిన్ని కూడా ఇంజిన్ హీట్ ఎక్కిందని చెప్పి కొంతసేపు ఆఫ్ చేస్తారు. ఒక వెహికల్ మనం రన్నింగ్లో ఉంటే కార్లు కానీ బైకులు కానీ హీట్ ఎక్కినాయి అని చెప్పేసి ఇంజిన్ ఆఫ్ చేస్తాం. అలాగే ఒక ఏసీ రన్నింగ్లో ఉంటే తెల్లవారులో రన్నింగ్లో ఉందని ఏసీకి కూడా విశ్రాంతి ఇస్తాం, ఫ్యాన్కి విశ్రాంతి ఇస్తున్నాం. కానీ శరీరానికి మాత్రం ఆ విశ్రాంతి దొరకట్లేదు. అది కూలైన ఇంజిన్ని దాన్ని మళ్ళీ చల్లబడే వరకు వెయిట్ చేస్తున్నాం మనం. కానీ మన శరీరం ఈరోజు ఉదయం మొదలు పెడుతున్నాం, ఈరోజు ముగిసే వరకు కూడా హీట్లోనే ఉంచుతున్నాం. ఆ heat next day carry forward అవుతుంది. అలాగే సంవత్సరాలు బట్టి తరబడి అలాగే హీట్ క్యారీ ఫార్వర్డ్ అయ్యి మానసిక ఒత్తిడి గురయ్యి పిల్లల ఆత్మహత్యల వరకు వెళుతుంది. చిన్న వయసులోనే ఐసైట్, కళ్ళద్దాలు వచ్చేస్తున్న చిన్న వయసులో షుగర్ వస్తుంది, చిన్న వయసులో రకరకాల జబ్బులు బారి పడిపోతున్నారు. అలాగే ఉద్యోగాలు చూస్తే పని భారం ఎక్కువైంది.
సంక్షేమ అభివృద్ధి అంటూ ప్రభుత్వ అధికారులు తెల్లవారుజామున మొదలు పెడుతున్నారు. తెల్లవారుజామున మొదలుపెట్టి రాత్రి ఏ సమయానికి ఇంటికి వెళ్తున్నారో తెలియదు. ఒక పంచాయతీలో సాధారణ గుమ్మస్తా దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ వరకు కూడా ఏ టైంకి ఇంటికి వెళ్తాడో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలేని స్థితిలో ఉన్నారు. ఎంత భయంకరమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నారు అని అంటే చెప్పలేము మనం. మన ఎంపీడీఓ గారు ఉన్నారు, అద్భుతంగా పనిచేస్తారు. డిఎల్డిఓ గారు మాట్లాడుతూ జిల్లాలోనే ఏ డేటా అడిగినా తక్కువ ఒక ప్రింట్ తీసి ఇవ్వగలిగే ఎంపీడీఓ, మీ ఎంపీడీఓ అంటే మంచి ఎంపీడీఓ దొరికారు కోరుకుండకని చెప్పి ఆ డిఎల్డిఓ గారు అప్రిషియేట్ చేయడం నాకు ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా నేను కూడా ఏ డేటా అడిగినా అదే రోజు ఆయన డేటా అప్డేట్ చేసి నాకు ఇస్తుంటారు. ఎంత ఒత్తిడి తీసుకుని టేబుల్ క్లియరెన్స్తో పనిచేస్తుంటారు వారు. టేబుల్ మీద ఏ ఫైలు పెండింగ్ ఉండకూడదు. అలాంటిది ఆయన కూడా మానసికంగా ఒత్తిడి గురవుతున్నారు. ఈ మధ్య అనారోగ్యం కూడా పాపం చిన్న ఇబ్బంది పెట్టింది, కానీ now is all right maybe. ఉద్యోగస్తులు ఒత్తిడికి గురవుతున్నారు, చివరికి గృహిణీలు కూడా ఒత్తిడికి గురవుతున్నారు. అలాగే వ్యాపారస్తులు ఎర్లీ మార్నింగ్ మొదలు పెడితే రేసు గుర్రం, రాత్రి పడుకునే వరకు టెన్షన్తో అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ అటాక్ వచ్చి తెల్లవారుజామునే చనిపోతున్నారని చెప్తున్నారు. కేవలం ఇదంతా ఒత్తిడికి మాత్రం గురయ్యే జరుగుతుందని మన డాక్టర్ చెప్తున్నారు. ఎందరినో చూసాం మనం. మన పూర్వీకులు చూస్తే ఒత్తిడి లేకుండా వాళ్ళు జీవిస్తూ వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తూ అటు వ్యవసాయం చేసేవాళ్ళు కానివ్వండి, రిటైర్డ్ అయిన వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో వృద్ధుల శాతం ఎక్కువ కనిపించేది. ఇప్పుడు వృద్ధులు కనిపించట్లేదు, అంటే ఎంగేజ్లో చనిపోతున్నారు ఎక్కువ మంది. మన తాత చూస్తే, మా తాత చనిపోయాడు మొన్న అంటే ఎన్ని సంవత్సరాలు అని అంటే 93, 94 ఉంటాయి అనేవారు. ఇప్పుడు ఎవరైనా చనిపోతే పరామర్శించడానికి వెళ్తే 60, 70 ఉంటాయని చెప్తున్నారు. భయం వేస్తుంది. ఎందుకంటే ఇంకా కొన్ని దుర్వార్తలు వినిపిస్తూ ఉంటాయి. చాలా బాగా పనిచేసేవాడు, మంచిగా వ్యాపారం చేసేవాడు, నెలకి 2-3 కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించేవాడు, తెల్లవారుజామున హార్ట్ అటాక్ వచ్చింది చచ్చిపోయాడు. ఉద్యోగం బ్రహ్మాండంగా చేస్తారు ఉదయం నుంచి సాయంత్రం వరకు, కానీ చనిపోయాడు. మా బిడ్డ ఐఐటి స్టూడెంట్, చాలా బాగా చదువుతుంది, కానీ విషయం ఏంటో తెలియదు చనిపోయాడు. అంటే ఏంటి, మానసిక ఒత్తిడి గురయ్యి కొంతమంది మానసికంగా తట్టుకోలేక చనిపోతే, కొంతమంది శారీరక ఒత్తిడి పెరిగిపోయి ఈ మానసికంగా శారీరకంగా రెండు ఒత్తిళ్లతోనే అనారోగ్యాలు తెచ్చుకుని అనారోగ్యాలు పాలైపోయి చనిపోవడాలు జరుగుతున్నాయి. ఇది యోగా అనేది ఒక మంచి సైన్స్ తప్ప దీంట్లో ఏ మతాన్ని ఉద్దేశించింది కాదు. చాలామంది కొంతమంది అపోహలు పడుతున్నట్టుగా కూడా తెలియవస్తుంది. ఈ కార్యక్రమం కేవలం పెట్టింది మన దేశ ప్రధాని విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఎంతో విజన్ కలిగినటువంటి ముఖ్యమంత్రి ఆయన. దేశంలో ముఖ్యమంత్రులు అందరికంటే కూడా అద్భుతమైన విజన్ కలిగినటువంటి వారు. భవిష్యత్తును ముందే ఆకాంక్షిస్తారు. 20 ఏళ్ళ తర్వాత ఏం జరుగుద్దనే దాన్ని కూడా ఈరోజు ఆలోచిస్తారు ఆయన. ఆయనకు టెక్నాలజీ గురించి ఆలోచిస్తారు, మనుషుల జీవన విధానం గురించి ఆలోచిస్తారు, ఎలా ఉండాలి అనేది ప్రణాళికలు రచిస్తారు. అలాంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి అనే ఉక్కు సంకల్పంతో ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు దేశ సౌభాగ్యం కోసం, రాష్ట్రం అభివృద్ధి చెందడం కోసం, దేశ ప్రజలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం, అభివృద్ధి చెందడం కోసం ఏ పేదవాడి కంట్లోనే కూడా కన్నీరు కనిపించకూడదు, అద్భుతమైన ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో మనకి ఈరోజు గత నెల రోజులుగా అధికారులందరూ కూడా శ్రమించి యోగా క్లాసులు కండక్ట్ చేస్తున్నారు. చాలా ఒత్తిడి ఉంది. ఈ ఒత్తిడిలో కూడా ఆఫీసు పనులు సమర్థవంతంగా అధికారులు నిర్వహిస్తూ మన గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయాల్లో కానివ్వండి, పంచాయతీల్లో కానివ్వండి, ఎక్కడ చూసినా అద్భుతంగా యోగా క్లాసులు కండక్ట్ చేశారు. తెల్లవారుజామున లేవడం, యోగా క్లాసులు చేయడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం, ఫ్రెష్ అవ్వడం, మళ్ళీ ఆఫీసులకు వచ్చి పనిచేశారు. ఈవేళ మమ్మల్ని పిలిచి యోగా క్లాస్ పెట్టారు, మమ్మల్ని పొద్దుటే రమ్మన్నారు అని చెప్పి మా కూటమి నాయకులు నాతో సహా అనుకోవచ్చు, లేదా యోగా క్లాస్కి అటెండ్ అయినటువంటి స్త్రీమూర్తులు కానివ్వండి, ఇక్కడికి విచ్చేసినటువంటి వారు కానివ్వండి అనుకోవచ్చు. కానీ వాళ్ళ నెల రోజులు కష్టపడ్డారు. నెల రోజుల్లో కష్టపడి మనలో మార్పు తీసుకురావాలనుకున్నారు. కనీసం ముఖ్యమంత్రి గారి ధ్యేయం 50% అయినా మార్పు వస్తే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ వస్తుందని ఆశిస్తున్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కానీ వస్తే అద్భుతంగా ఉంటుందని విద్యార్థి దశ నుంచి కూడా మార్పు తీసుకురావాలి. మనకున్నటువంటి రోజు బిజీ షెడ్యూల్లో రోజు కనీసం 45 నిమిషాలు కానీ ఈ యొక్క యోగా కానీ మనం కేటాయించినట్లయితే పూర్ణాయుష్తో జీవిస్తాం. ఒక పూర్ణాయుష్తో జీవించడం ఒక్కడే కాదు, అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యవంతంగా, సమర్థవంతంగా, బ్రెయిన్ కూడా యాక్టివేట్ అవుతుంది, సమర్థవంతంగా ఏ పనైనా చేయగలుగుతాం. విద్యార్థులు ఉన్నారు అని అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుతారు. ఒత్తిడికి లోనైనప్పుడు వాళ్ళు ఎంత చదివినా ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి ఆ ఒత్తిడి వల్ల మర్చిపోతుంటారు. కానీ దానికి 45 నిమిషాలు కానీ కేటాయిస్తే మనం సెల్ ఫోన్ చూసే పనిలోనో మనం చేసే ఎంటర్టైన్మెంట్ అలాంటి సమయాన్ని వృధాగా పోతున్న సమయంలో 45 నిమిషాలు కానీ దీన్ని కేటాయించినట్లయితే అద్భుతమైన మార్పులు వస్తాయి. ఎంత మార్పులు వస్తాయి అని అంటే ఈ మనిషి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మారేడు ఏంట్రా అనే విధంగా మార్పులు వస్తాయి. ఈ యొక్క ప్రపంచాన్ని కాపాడేది కేవలం పంచభూతాలతో పాటు మనిషి ఆరోగ్యమే. మన ఆరోభూతం ఆరోగ్యం. ఈ ఆరోభూతం లేకపోతే మనం ఉండలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా ప్రక్రియ అనేది కనీసం రోజుకి 45 నిమిషాలు కేటాయించి ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా మారాలి అనేది మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. మీరు చేయడమే కాదు, మీ పిల్లలకు అలవాటు చేయండి. చిన్ననాటి నుండి కానీ ఇది అలవాటు చేస్తే మళ్ళీ పూర్వ వైభవం, మన గతంలో పూర్వీకులు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో, మా తాత ఉండేవాడు, ఎప్పుడు ఇంజక్షన్ చేయించుకోలేదు, ఎప్పుడు ట్యాబ్లెట్ వేసుకోలేదు, ఆరోగ్యంగా ఉండేవాడు అని చెప్తుంటారు. మళ్ళీ ఆ రోజులు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు పొల్యూషన్ ప్రపంచంలో ఉన్నాం, ఒత్తిడి ప్రపంచంలో ఉన్నాం, పరిగెత్తే ప్రపంచంలో ఉన్నాం. ఇంతకు ముందు అయితే జెంట్స్ మాత్రమే పనిచేసేవారు. ఇప్పుడు జెంట్స్ కంటే కూడా మహిళలు ఎక్కువ ఒత్తిడికి గురవుతున్నారు. మహిళలు ఎక్కువ గురయ్యి ఒత్తిడికి గురయ్యి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అనారోగ్యాలు మహిళల్లో ఎక్కువ వస్తున్నాయి. ఎందుకోసం అని అంటే ఉదయం అంతా బయట ఏదో వర్క్ చేస్తున్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వర్కులు, ఈ లోపల పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది, భర్త ఏం చేస్తున్నాడు, తన జీవితం గురించి కూడా తను చూసుకోవడం మానేశారు. మహిళలు ఎక్కువ కష్టపడుతున్నారు. ఒక మనిషి రాస్తూ అంటే చిన్న ఉద్యోగం గురించి మనం ఉదాహరణగా తీసుకున్నట్లయితే మహిళలుగా కేవలం మహిళల్లే ఎయిర్ హోస్టెన్స్గా ఎందుకు పెడతారు అనే దాని గురించి నిదర్శనంగా ఓర్పు సహనం ఎక్కువ మహిళా మూర్తుల్లో అని చెప్పి ఎయిర్ హోస్టెన్స్ అందరూ మహిళలు పెట్టారట. ఒక నర్సెస్ని పెడితే ఎందుకు మహిళలు పెట్టారు అని ఆలోచిస్తారు. రోజు ఓర్పు సహనంతో పనిచేస్తారు, ప్రేమపూర్వకంగా పనిచేస్తారని చెప్పి. అలాంటి మహిళ ఈరోజు ఒత్తిడికి గురవుతున్నారు. అందరూ కూడా యోగాని జీవితంలో ఒక 45 నిమిషాలు మన దినచర్యలో ఒక భాగంగా చేసుకున్నట్లయితే అందరూ ఆరోగ్యవంతులుగా మారతారని గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు యొక్క కోరిక మేరకు మనం అందరం ఆరోగ్యంగా మారడం కోసం, మన కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం, మన రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చడం కోసం ప్రతి ఒక్కరూ మీ జీవితంలో యోగాని ఒక ప్రక్రియగా మార్చుకుని ప్రతి వాళ్ళు కనీసం 45 నిమిషాల సమయం కేటాయిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధికారులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులకు మరియు యోగాకు విచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.